Please like and subscribe. ఇంకా లక్ష్మి చేతికి ఉన్న కట్టు చూసి జున్ను ఒక్కసారిగా షాక్ అవుతాడు. నేను శామ్ ఆంటీ చేతికి కూడా సేమ్ కట్టు చూశాను, అంటే నువ్వే శామ్ ఆంటీవా అని చెప్పి అడుగుతాడు. ఇంకా ఆ మాట విని అర్జున్, లక్ష్మి అందరూ షాక్ అవుతారు. మీరిద్దరూ ఒకటేనా అని అడుగుతున్నాను అని అంటే ఇంకా లేదు ఒకటి కాదు అని చెప్పి ఇంకా లక్ష్మి అంటుంది. జున్ను నువ్వు నన్ను మోసం చేస్తున్నావు అంటూ ఇంకా బయటికి వెళ్ళిపోతాడు. ఇంకా అర్జున్ జున్నుకు నిజం తెలిసిపోయిందని చెప్పి ఇంకా వెళ్ళి నిజం చెప్పు అని చెప్పి ఇంకా లక్ష్మితో అంటాడు. ఇంకా అయితే జున్నుకి అన్నీ చెప్తా వాళ్ళ నాన్న గురించి తప్ప అని చెప్పి ఇంకా జున్ను దగ్గరికి వెళ్తుంది లక్ష్మి. ఇంకా లక్ష్మి నేను నీకు అబద్ధం చెప్పలేదు జున్ను, నీ దగ్గర నిజం దాచాను అంతే. జున్ను ఇంకా నిజం చెప్పకపోవడం అబద్ధమే కదా అని అంటే ఇంకా లక్ష్మి కాదు, ఒక మంచి పని కోసం నిజం దాస్తే అది తప్పు కాదు అని చెప్పి లక్ష్మి అంటుంది. జున్ను అసలు ఎందుకని నువ్వు శ్యామ ఆంటీ లాగా వాళ్ళ ఇంట్లో ఉన్నావు అని అంటే ఇంకా జున్ను అడగగానే అక్కడ ఒక సమస్య ఉంది, అది నేను నేను ఇలా చేయలేను కాబట్టి అలా వెళ్ళాను అని చెప్పి ఇంకా లక్ష్మి అంటుంది. జున్నుకు అర్థమయ్యేలాగా చెప్తుంది. ఇంకా జున్ను ఒప్పుకుంటాడు. మరోవైపు మనీషా, మిత్ర కలిసి ఇంకా లక్కీని గోపికలాగా రెడీ చేస్తూ ఉంటారు. ఇంకా మనీషా, మిత్ర ఈ పనులన్నీ నీకెందుకు, లక్కీని నేను రెడీ చేస్తాను కదా, నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో అని అంటుంది. ఇంకా మిత్ర సరే అని చెప్పి ఇంకా మనీషా నువ్వు రెస్ట్ తీసుకోవాల్సింది నువ్వు, నీ చేతికే కదా గాయం అయింది, ఆ నొప్పి ఎప్పుడో మర్చిపోయాను, ఇప్పుడు నా ఆనందం అంతా లక్కీని రెడీ చేయడంలోనే ఉంది మిత్ర అని చెప్పి ఇంకా మనీషా అంటుంది. ఇంకా దేవయాని, మనీషా బంగారం లాంటి మాట చెప్పావు, లక్కీ అంటే ఎంత ప్రేమ ఎంత శ్రద్ధ, రేపు అదృష్టం బాగుండి నీకు మిత్రకు పెళ్ళైతే ఒక పాప పుడితే లక్కీని చూసుకున్నట్లు ఆ పిల్లల్ని చూసుకోవేమో అని చెప్పి అంటే ఇంకా మనీషా అదేంటంటే అలా అంటున్నారు, ఒకవేళ నాకు మిత్రకు పెళ్ళైతే నాకు పిల్లలు అవసరం లేదు, నాకు లక్కీ చాలు అని అంటుంది. ఇంకా అలా మాట్లాడుతుంటే ఇంకా మిత్ర వింటూ ఉంటాడు. ఇంకా మనీషా లక్కీని తీసుకొని వెళ్తుంది. ఇంకా మనీషా గురించి దేవయాని మిత్రకు గొప్పగా చెప్తుంది. ఇంకా మరోవైపు గోపిక మారిన లక్కీని చూసిన అరవింద, జయదేవ్, వివేక్ చాలా సంతోషపడుతూ ఉంటారు. చాలా అందంగా ఉన్నావని అందరూ అంటుంటే ఇంతలో మిత్ర వచ్చి ఆ క్రెడిట్ అంతా మనీషాదే అంటూ అంటాడు. ఇంకా దేవయాని కూడా మనీషా వల్లే లక్కీ అంత అందంగా రెడీ అయిందని చెప్పి అంటుంది. ఇంకా మనీషా వల్ల లక్కీకి అందం రాలేదని, లక్కీకి న్యాచురల్ బ్యూటీ అని చెప్పి అరవింద అంటుంది. లక్కీకి ఎంత గెటప్ వేసినా ఒకటి తక్కువైందని అరవింద అనగానే ఇంకా జయదేవ్, వివేక్ కూడా ఏదో మిస్ అయిందని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. ఇంతలో ఇంకా లక్ష్మి వస్తుంది. పాపిడి బిళ్ళ మిస్ అయిందని లక్ష్మి చెప్పగానే ఇంకా అందరూ అవునని అంటారు. ఇంకా జాను వెళ్ళి పాపిడి బిళ్ళ తీసుకురావడంలో ఇంకా లక్ష్మి పెడుతుంది. ఇంకా లక్ష్మి సూపర్గా ఉన్నావు లక్కీ, జున్ను కూడా కృష్ణుడి గెటప్లో చాలా బాగున్నాడు అని చెప్పి ఇంకా లక్ష్మి అంటే ఆ మాట విని ఇంట్లో వాళ్ళు ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇంకా లక్కీ జున్ను కృష్ణుడి గెటప్ వేసుకున్నాడని అంటే మనీషా జున్ను కృష్ణుడి గెటప్ వేసుకున్నాడని నువ్వెప్పుడు చూసావు, ఈ ఇంట్లో ఉన్న మీకు ఆ ఇంట్లో ఉన్న జున్ను గురించి ఎలా తెలుసు అని అంటే ఇంకా దేవయాని కొంపదీసి నువ్వే జున్నుని రెడీ చేసావా ఏంటి అని అంటే ఇంకా అంతలో జున్ను కృష్ణుడి గెటప్లో వస్తాడు. జాను జున్ను ఇందాకే వచ్చాడని, బయటే కలిశాడని, చిన్న తప్పు ఉంటే ఇంకా సంయుక్త గారే సరిచేశారని చెప్తుంది. ఇంకా అందరూ కలిసి వెళ్తారు. వాళ్ళు వెళ్ళిపోయాక దేవయాని లక్కీ లక్ష్మి కూతురు గురించి తెలిసిపోయింది, కానీ జున్ను కూడా లక్ష్మి కొడుకే అని నాకు డౌట్గా ఉందని అంటుంది. లక్ష్మి డెలివరీ అయిన హాస్పిటల్కి ఫోన్ చేసి ఇంకా లక్ష్మి డెలివరీ డీటెయిల్స్ అడుగుతుంది. ఇంకా లక్ష్మికి కవల పిల్లలు పుట్టారని చెప్పడంతో ఇంకా దేవయాని, మనీషా ఒక్కసారిగా షాక్ అవుతారు. Thank you for watching. Please subscribe my channel.